హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మరో 10 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అన్నదే చర్చగా మారింది. ఇదే సమయంలో మాజీ సీఎం అయిన chandrababu నాయుడు గారు మేనిఫెస్టో విడుదల చేశారు. ఈసారి ఈ ఎలక్షన్స్లో chandrababu గారు గెలిస్తే ఏ ఏ పథకాలను అమలు చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈసారి మీరు ఓటు ఎవరికి వేస్తున్నారు, ఈసారి సీఎం ఎవరవుతారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి సూపర్ 6 అనే మేనిఫెస్టోతో కీలక అడుగులు వేస్తున్నారు. ఈసారి ఎలక్షన్స్లో గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నారు. టీడీపీ అధినేత మాజీ chandrababu గారు దానికి అనుగుణంగానే ప్రణాళికలను కూడా సిద్ధం చేస్తున్నారు. మరి chandrababu గారు ఈసారి సీఎం అయితే ప్రజలకు ఏ ఏ పథకాలను అందిస్తారు అనే దాని గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూపర్ 6లో మొదటిది వచ్చేసి మనకు 18 సంవత్సరాల నుంచి 59 ఏళ్ల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి ఏడాదికి వచ్చేసి 18,000 రూపాయలు, 5 ఏళ్లలో 90,000 రూపాయలు అయితే సాయం నేరుగా వారి యొక్క అకౌంట్లోకి అయితే జమ చేస్తారు. ఆడబిడ్డ నిధి కింద నెలకు 1,500 రూపాయలు సాయం చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు కూడా, ఇద్దరుంటే ఇద్దరు మహిళలకు కూడా ఈ యొక్క 1,500 రూపాయలు ఇస్తారు. రెండో వరం దీపం. దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఏడాదికి 4 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మూడో వరం తల్లికి వందనం. బిడ్డల చదువు తల్లికి ఆర్థిక భారం కాకుండా ప్రతి బిడ్డకు 15,000 రూపాయలతో ఆర్థిక సహాయం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క 15,000 రూపాయలు జమ చేస్తారు. ఉదాహరణకు ఒక ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి కలిపి 45,000 రూపాయలు అయితే వారి యొక్క తల్లి ఖాతాల్లో జమ చేస్తారు. నాలుగో వరం ఆడపడుచులకు ఉచిత బస్ ప్రయాణం. ఎటువంటి బస్ ఛార్జీ లేకుండా ఏపీ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్నారు. ఐదవ వరం అన్నదాతకు చేయూత. ప్రతి ఏటా రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. ఆరవ వరం యువతలకు 20 లక్షల ఉపాధి అవకాశాలు. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగులకు 3,000 ఉద్యోగ భృతి అందించడం జరుగుతుంది. వీటితో పాటు మహాశక్తి, యువగళం, అన్నదాత పేరుతో పథకాలు, ఇంటికి నీరు, బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రీచ్ పేరుతో పథకాలైతే మరెన్నో పథకాలు అమలు చేయడం జరుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.